నమస్తే, welcome to our channel. YS Bharathi Reddy jump అవుతున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఇప్పటికే తరుముకొస్తున్న వివేక హత్య కేసు కావచ్చు, మరోపక్క ప్రభుత్వం మారాక మరి సాక్షిపై ఉన్నటువంటి అవినీతి అక్రమాలు కావచ్చు, ఇవన్నీ కూడా మరి ఆవిడ చుట్టుముడుతున్న నేపథ్యంలో ఆవిడ మరి వీటన్నిటిని వదిలేసి వెళ్ళిపోతున్నారు అని చెప్పి వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరి దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం.
నమస్తే అండి.
సో ప్రభుత్వం మారింది, మరి ఆ ప్రభుత్వానికి సంబంధించిన ఒక్కొక్క అవినీతి ఒక్కొక్క రోజు ఇట్లా బయటపడుతూ వస్తుంది. మరి చూసాం సాక్షిలో కూడా ఎంత అవినీతి జరిగింది, ఆ పేపర్ని కావచ్చు, దాంట్లో ప్రచురితమైన వార్తలు కావచ్చు, మరి సాక్షి మీడియాలో వచ్చినటువంటి కథనాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఎంత కల్పితాలో అందరికీ తెలిసిన విషయమే. ఈవెన్ ఆ పేపర్ని కూడా బలవంతంగా కొనిపించిన పరిస్థితులు కూడా మనం చూసాం. మరోపక్క వివేక హత్య కేసు కూడా తరుముకుంటూ వస్తుంది. వీటన్నిటి నేపథ్యంలో మరి భారతీరెడ్డి గారు జంప్ అవుతున్నారు అంటున్నారు. సో ఏం చెప్తారు దీని గురించి మీరు?
అంటే ఇప్పుడు జంప్ అవటం అని కాకుండా ఆవిడ బాధ్యతలను వేరే వాళ్ళకి ఇవ్వడానికి చూస్తున్నారు మీరు చెప్పినట్టుగా. అది జంప్ అవుతున్నారా, బాధ్యతల నుంచి తప్పుకుంటున్నారా అనేది మనకు తెలియదు. కానీ ఇవాళైతే సాక్షిలో వాళ్ళకి మీటింగ్ ఉంది ఉండడం, ఏం జరుగుతుంది అనేది ఇవాళ తేలుతుంది. మీరు చెప్పినట్టుగా రాణిరెడ్డి అనే ఆవిడకి ఎక్సెప్ట్ ఎడిటోరియల్ మొత్తం బాధ్యతలు ఇస్తారని తెలుస్తోంది. రాణిరెడ్డి ఆల్రెడీ వాళ్ళకి కార్పొరేట్ డైరెక్టర్. ఆవిడ గతంలో చాలా శాఖలు నిర్వహించారు. దాంట్లో ముఖ్యంగా ఆవిడ కమ్యూనికేషన్స్లో ఫస్ట్ మొదలుపెట్టారు ఆవిడ కెరీర్ అనుకుంటా. ఆ తర్వాత వరుసగా మార్కెటింగ్ కూడా, ఇప్పుడు మార్కెటింగ్ కూడా పూర్తిగా ఆవిడకే ఇస్తారని వింటున్నాం మనం. సో అన్నీ ఆవిడకి అప్పచెప్తే ఎందుకు అప్పచెప్తారు అంటే, ఇప్పుడు భారతీరెడ్డి గారికి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అంటే ఆవిడ she's about to face అనమాట. ఓ పక్క మీరు చెప్పినట్టు సాక్షి మీద కేసులు ఉన్నాయి. తర్వాత చూసుకుంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన వాటిలో ఈవిడ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉందంటారు కదా. ఇప్పుడు అవినాష్ రెడ్డి కేసు విషయంలో కూడా మరి వీళ్ళందరూ కలిపి ఏం చేశారు అంటే బాబాయ్ హత్య కేసులో అంటే ఈవిడ డైరెక్ట్గా ఈవిడ ఇన్వాల్వ్మెంట్ లేకపోయినా అసలు ఈవిడ ఏ రకంగా అవినాష్ రెడ్డిని తప్పించడంలో ఈవిడ పాత్ర ఉందా? తర్వాత సిబిఐని వీళ్ళు నివారించారు కదా రాకుండా అప్పుడు, మరి అందులో జగన్మోహన్ రెడ్డికి చెప్పి ఈవిడ ఏమైనా చేశారా? ఇప్పుడు చాలా విషయాల్లో ఈవిడ జగన్మోహన్ రెడ్డిని కన్విన్స్ చేశారు అని మనం విన్నాం. అంటే ప్రభుత్వ పరంగా తీసుకునే నిర్ణయాలు కావచ్చు, లేదు బిజినెస్కి సంబంధించి కావచ్చు, లేదు సాక్షి లేకపోతే సాక్షి ఛానల్ వాళ్ళకి ఇచ్చే యాడ్స్ విషయాల్లో అన్నింటిలో కూడా భారతీరెడ్డి ఇన్ఫ్లుయెన్స్ చాలా ఉంది జగన్మోహన్ రెడ్డి మీద అని విన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు కదా, నాకు భారతీరెడ్డి అంటే చాలా ఇష్టం, నేను ఇంకా నాకు వేరే వ్యాపకం లేదని చెప్పుకున్నాడు ఆయన కూడా.
అయితే ఇక్కడ ఇంకొకటి ఏం తీసుకోవాలంటే మనం ఇప్పుడు ఈ మీరు సాక్షి మీడియా కానీ, అంటే సాక్షి ఛానల్ కానీ పేపర్ కానీ తీసుకున్నారంటే వాళ్ళు ఎటువంటి కథనాలు గతంలో రాశారు, గత 5 ఏళ్లలో ఎట్లా చంద్రబాబు నాయుడు కావచ్చు, లేదు జనసేన Pawan Kalyan కావచ్చు, వీళ్ళందరి మీద ఎట్లా నెగిటివ్ కథనాలు రాయించారు. తర్వాత కొంతమంది మీకు తెలుసు జర్నలిస్టులుగా ఉండి సీనియర్ జర్నలిస్టులు కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, వాళ్ళందరూ కూడా సాక్షి ఛానల్లో ఏ రకంగా మాట్లాడారు, ఎలా నెగిటివ్ కథనాలు ప్రసారం చేశారు. అంటే ఒక సాక్షి పేపర్ని కావచ్చు, ఛానల్ని కావచ్చు, వాళ్ళు ప్రజల్లో చంద్రబాబు నాయుడు మీద కావచ్చు, అంటే తెలుగుదేశం కూటమి మీద ఒక నెగిటివ్ ఇంపాక్ట్ తీసుకురావడానికి ప్రయత్నించారు. అంటే మొదటి నుంచి బీజేపీ వీళ్ళతో లేదు, ఎవరితో, తెలుగుదేశం కూటమితో. కానీ జనసేన ఎప్పుడైతే వీళ్ళతో చేరిందో వాళ్ళు అది భరించలేక ఇంకా కథనాలు ఎక్కువ చేశారు. మీరు చూసారంటే లోకేష్ని కావచ్చు, అంటే వీళ్ళు అన్ని రకాలుగా వాళ్ళు ప్రతిపక్షం మీద ఒక దృష్టి పెట్టడం తప్ప సరైన వార్తా కథనాలు ఎప్పుడు ఇవ్వలేదు వాళ్ళు. అంటే జర్నలిజం ఎలా ఉండకూడదు, ఒక వార్త ఎలా ఇవ్వకూడదు అనేది సాక్షిని చూసి నేర్చుకోవచ్చు ఎవరైనా. ఎందుకంటే అసలు కొన్ని వాల్యూస్ ఉంటాయి మనకి, పత్రికా రంగం అన్నా కూడా, ఈవెన్ ఎలక్ట్రానిక్ మీడియా అన్నా కూడా కొన్ని విలువలు అనేవి ఉండాలి. దానికి అనుగుణంగానే వీళ్ళు స్టోరీస్ చేయటం కానీ, స్టోరీస్ రాయటం కానీ, ఒక వార్తని ఇవ్వటం కానీ ఉంటుంది. కానీ ఆ నార్మ్స్ అన్నింటినీ మర్చిపోయే వాళ్ళు ఏకపక్షంగా వ్యవహరించి అసలు అదేంటో ఒక తిట్టడమే పనిగా, ఒక సీనియర్ జర్నలిస్ట్ కూడా మీరు చూసారంటే మేకప్లు వేసుకుని మనం చూసాం వాళ్ళు ఎలా మాట్లాడతారు, ఎలా రెచ్చిపోతారు. తర్వాత ఇక్కడి నుంచి సలహాదారులు తెలంగాణ నుంచి తీసుకెళ్ళి వాళ్ళకి నెలకి 3 లక్షలు ఇచ్చి ఒక్కొక్కళ్ళకి, అలా ఇద్దరు ముగ్గురిని మనం చూసాం. ఒకళ్ళకి 6 లక్షలు కూడా ఇచ్చినట్టున్నారు నెలకి. ఆయనంతటా ఆయన రిజైన్ చేశారనుకోండి, మిగతా ఇద్దరు కూడా మన మరి ఇప్పుడు బలవంతంగా తీసేసి ఉంటారు, మనకు తెలియదు రిజైన్ చేశారా అని. సో ఇన్ని లక్షల డబ్బు అంటే నెలకి ఇన్ని లక్షలు ఒక ముగ్గురు వ్యక్తులు నలుగురు వ్యక్తుల మీద పెట్టడం, ఆ డబ్బంతా మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలది కదండి. సో అంటే వీళ్ళు చేసిన అక్రమాలు మాట్లాడుతున్నాం మనం. సేమ్ అదే వాళ్ళకి ఎందుకు వచ్చాయి ఆ సలహాదారుల ఉద్యోగాలు? వాళ్ళు సాక్షిలో వాళ్ళు చేయబట్టి, సాక్షికి అనుగుణంగా మాట్లాడబట్టి, జగన్మోహన్ రెడ్డికి అనుగుణంగా అనుకూలంగా వాళ్ళు వార్తలు ఇవ్వడం, వాళ్ళ అంటే బాణి వినిపించటం, వీటి వల్లే కదా ఈ సలహాదారు ఉద్యోగాలు వచ్చాయి వాళ్ళకి. సో ఇవన్నీ కూడా మనం గమనించాలండి. ఈరోజు భారతీరెడ్డి గారు తప్పుకుంటున్నారంటే ఇప్పుడు ఈ కేసులు ఏవైతే తను చుట్టుముడతాయని భయపడ్డారో, ఇంకొకటి వాలంటీర్లకి 200 ఎంతో వాళ్ళు నెలకి కట్ చేశారు ఈ పేపర్ కోసం అనే వార్త కూడా వచ్చింది, ఆ బిల్లులు కూడా ప్రభుత్వం చెల్లించిందని. సో ఇవన్నీ కూడా ఆలోచించాలంటే బలవంతంగా ఒక పేపర్ కొనిపించి పేపర్ సర్క్యులేషన్ పెంచుకుని అది కూడా ప్రభుత్వ ధనంతో వాళ్ళ చేత కొనిపించడం ఏంటంటే అది ఎంత పెద్ద తప్పు.
ఇవన్నీ కూడా బయటకు వస్తాయి.
మనం విన్నాం అంటే ప్రభుత్వ ధనంతో కూడా సాక్షి మీడియాలో యాడ్స్ వేయించుకున్నారు అని కూడా
యాడ్స్ మామూలుగా ఒక పత్రిక ఇస్తారండి. అయితే ఇక్కడ అలా కాదు. ఇప్పుడు మీరు మీకుండే మీరు ఒకటో ప్లేస్లో ఉన్నారా, రెండో ప్లేస్లో ఉన్నారా, మూడో ప్లేస్లో ఉన్నారా, దాన్ని బట్టి అసలు యాక్చువల్గా మీకు రావాలి. కానీ అది దానికి భిన్నంగా వీళ్ళు మీరు చెప్పినట్టుగా ఎక్కువ యాడ్స్ వాళ్ళకే ఇచ్చుకుని, అంటే నెంబర్ 1 పత్రికగా చూపించుకోవటానికి వీళ్ళందరి చేత కొనిపించి,
అండ్ మీరు అన్నట్టు అన్వాంటెడ్లీ కొన్ని మీడియా ఛానల్స్ను ఆంధ్రప్రదేశ్లో బ్యాన్ చేయించడం.
మీరు చెప్పినట్టుగా ఈనాడు కావచ్చు, ఏబిఎన్ కావచ్చు, TV5 కావచ్చు, ఇట్లా కొన్నింటిని కంప్లీట్గా అక్కడ బ్యాన్ చేసి, అంటే ఇప్పుడు నెంబర్ 1లో ఏవైతే ఉంటాయో నెంబర్ 2లో లేకపోతే ఏదైతే ఉంటాయో వాటిని బ్యాన్ చేస్తే ఇది ఆటోమేటిక్గా నెంబర్ 2కో నెంబర్ 1కో వెళ్ళిపోతుంది కదండి. ఆ రకంగా కూడా చేసుకున్నారు. అంటే నిజాలు మాట్లాడే వాటిని, నిర్భయంగా చెప్పే వాటిని పక్కకు పెట్టించేసి వీళ్ళు అబద్ధాలు ప్రచారం చేసుకుంటూ వీళ్ళు బోల్డ్ ప్రకటనలు వీళ్ళ పేపర్కి ఇచ్చుకుని, అంటే అన్యాయంగా అక్రమంగా వీళ్ళు వార్తలు ప్రకటనలు ఇచ్చుకున్నారనమాట. దానికి వేల కోట్లు ఖర్చు పెట్టారు. సో మరి ఇవన్నీ కూడా బయటకు తీస్తుంది కదా ఇప్పుడు ప్రభుత్వం. అప్పుడు ఈవిడ దానికి సంజాయిషి ఇచ్చుకోవాలి. అందుకని ఈరోజు ఈ రాణిరెడ్డి అన్న ఆవిడ్ని ఇవాళ ఆవిడ మొత్తం అంటే బాధ్యతలన్నీ ఆవిడకి అప్పచెప్తారు, ఎక్సెప్ట్ ఎడిటోరియల్ అని అంటున్నారు. కాబట్టి మరి ఒకవేళ బాధ్యతల నుంచి తప్పుకున్నా కూడా ఆవిడ చేసిన తప్పిదాలు ఎక్కడికి వెళ్ళిపోతాయి? దానికి ఆవిడే బాధ్యురాలు అవుతారో, ఆవిడే ఆన్సర్ ఇచ్చుకోవాలి. సో మరి ఇది ఇవాళ మీటింగ్లో తేలుతుందని అంటున్నారండి. అది ఏం జరుగుతుందో మనం చూడాలి మరి.
Right madam, thank you.